మీరు ఏదైనా గవర్నమెంట్ ఆఫీస్‌కి పని కోసం వెళ్ళినప్పుడు, ఆ పని చేయకుండా మిమ్మల్ని ఆఫీస్ చుట్టూ తిప్పించుకోవడం జరిగిందా? అలాంటప్పుడు ఏం చేయాలి? మీరు మళ్ళీ అప్లికేషన్ పెట్టండి. ఆ అప్లికేషన్ పెట్టినప్పుడు ఆ గవర్నమెంట్ ఆఫీస్ నుంచి ఒక అక్నాలెడ్జ్‌మెంట్ తీసుకోండి. లేదా మీరు పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపియండి. పోస్టల్ ఆఫీస్ నుంచి మీకు ఒక అక్నాలెడ్జ్‌మెంట్ వస్తుంది. అయినా పని కాలేదు అన్నప్పుడు మీరు ఆర్‌టీఐ యాక్ట్ 2005 ప్రకారం కంప్లెయింట్ ఇవ్వచ్చు. ఒక లెటర్ రాయొచ్చు. ఆ లెటర్‌ని ఆ కన్సర్న్ ఆఫీస్‌లో ఉన్న పీఐఓ, పబ్లిక్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్‌కి రాయాలి. మీరు అందులో ఏం అడగొచ్చు అంటే, ఎందుకు నా పని డిలే అయింది? ఈ పని చేయాల్సిన కన్సర్న్ ఆఫీసర్ ఎవరు? అతని డెసిగ్నేషన్ ఏంటి? అతని ఫోన్ నంబర్ ఏంటి? అని అడిగి తెలుసుకోవచ్చు. మీరు ఆర్‌టీఐ యాక్ట్ ప్రకారం కంప్లెయింట్ చేసిన పని కానప్పుడు, అతను ఒకవేళ లంచం ఎక్స్‌పెక్ట్ చేసినట్టయితే మీరు ఏసీబీ కంప్లెయింట్ ఇవ్వచ్చు. లేదు, అలాంటిది ఎక్స్‌పెక్ట్ చేయనప్పుడు మీరు కోర్టుకు వెళ్ళొచ్చు. కానీ కోర్టు సరైన ఆధారాలు అడుగుతుంది కాబట్టి మీరు అప్లికేషన్ పెట్టినట్టుగా, ఆర్‌టీఐ యాక్ట్ ప్రకారం కంప్లెయింట్ ఇచ్చినట్టుగా ప్రతి ఒక్కటి అక్నాలెడ్జ్‌మెంట్ తీసుకొని మీరు ప్రూఫ్ పెట్టుకోండి. కోర్టులో మీరు హైకోర్టులో మ్యాండమస్ అనే రిట్ పిటిషన్ వేయొచ్చు. మ్యాండమస్ అంటే ఏంటిదంటే, ఏ గవర్నమెంట్ ఆఫీసర్ అయినా సరే వాళ్ళ పనిని వాళ్ళు సకాలంలో సక్రమంగా నిర్వర్తించాలి. లేనిచో గవర్నమెంట్ వాళ్ళకి ఆర్డర్ పాస్ చేస్తుంది. సో, మ్యాండమస్ ప్రకారం హైకోర్టు ఆ కన్సర్న్ ఆఫీసర్స్‌కి ఆర్డర్స్ పాస్ చేసి మీ పనిని త్వరగా కంప్లీట్ చేయమని చెప్తుంది. ఇది ఈరోజు వీడియో. న్యాయమేవ జయతే. నమస్కారం.